మన సబ్స్క్రైబర్ వాళ్ళ అక్కకి జరిగిన ఒక ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నారు. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మనం తనకి ఏ హాని చేయకపోయినా సరే తనతో పాటు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఎంతకైనా తెగిస్తుందా అనిపించింది. అసలు ఏం జరిగిందో తెలియాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మా ఊరు కసింకోట. మా అక్కకి పెళ్ళైన 3 సంవత్సరాల వరకు పిల్లలు లేరు. 3 సంవత్సరాల తర్వాత ఒక బాబు పుట్టాడు. మా అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు. బాబు పుట్టిన తర్వాత మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరైన దిమ్మెల్లి దగ్గర కట్టుబోలు అనే గ్రామం వెళ్ళిపోయింది. బాబు పుట్టి ఒక 15 రోజులే అవుతుంది. అప్పటి వరకు బాగానే ఉంది తను. ఆ తర్వాత రోజు సాయంత్రం 6:30 కలా మా అక్కని చూడ్డానికి వాళ్ళ ఇంటికి మా అక్క వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. మా అక్క వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ పొయ్యి దగ్గరికి వెళ్ళి నిలబడింది. అక్కడికెళ్ళి నిలబడుతూ మాట్లాడుతూ ఉండగా చీర చెంగు అంటుకొని మొత్తం కాలిపోతుంది. అది చూసి అక్కడే ఉన్న మా నానమ్మ అరుస్తుంది. ఆ అరుపులు విని మా నాన్న వచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా నాన్న వెంటనే ఆ మంటలు ఆర్పడానికి ట్రై చేస్తూ ఉండగా మా నాన్న చెయ్యి మా అక్కకు తగిలి నాన్న నన్ను కాపాడండి అని అరుస్తుంది. అక్కడున్న వాళ్ళందరూ ఆ మంటలు ఆపడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఆ మంటలు అస్సలు ఆగడం లేదు. సమయానికి మా అన్నయ్య కూడా ఇంట్లో లేరు. మా వీధి చివరున్న కొట్టు దగ్గరికి న్యూస్ పేపర్ చదవడానికి వెళ్లారు. మా అక్క అరుపులు విని అప్పుడే అటువైపుగా వెళ్తున్న మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మా అన్నయ్యకి చెప్పాడు. ఇంకా వెంటనే మా అన్నయ్య ఇంటికి వచ్చేసి ఇంకా బిందె నిండా నీళ్ళని తీసుకొని మా అక్క పైన పోసేశాడు. పొయ్యగానే ఆ మంటలు ఆగిపోయాయి. ఇంకా మా నాన్న ఏడుస్తూ మా అక్కని అడిగాడు, ఏమైందమ్మా అని. అప్పుడు చెప్పింది మా అక్క, నాన్న నాకు గత 6 రోజులుగా కలలో ఒక ఆవిడ కనిపిస్తుంది అని చెప్పగానే ఎవరమ్మా ఆవిడ అని అడిగారు. నాకు కూడా తెలియదు నాన్న ఆవిడెవరో, కానీ నా కలలో కనబడి ఇలా అంటుంది, నాకు తోడు ఎవ్వరూ లేరు, నాతో వచ్చేస్తావా అని అడుగుతుంది. నేనేమో దానికి నేను రాను, నాకు అసలే లేక లేక ఒక బాబు పుట్టాడు, వాణ్ణి వదిలిపెట్టి నేను రాను అని చెప్తున్నాను, కానీ నువ్వు రాకపోతే నీ బాబుని చంపేస్తాను అని అంటుంది. నా బాబుని నువ్వేం చెయ్యొద్దు అని నేను ఎంత గట్టిగా అరుస్తున్నా సరే మీకెవ్వరికీ వినిపించట్లేదు. సరే నీ బాబుని ఏం చెయ్యను, నువ్వొచ్చి ఆ బావిలో దూకు అని చెప్తుంది. రాను నేను, వదిలేయ్ అని అడుగుతున్నా అది వినట్లేదు. నువ్వు వస్తావా లేక నీ బాబుని చంపేయాలా అని అంటుంది. నేనేమో ఈ రోజు రాను రేపొస్తాను అని చెప్పి 5 రోజులుగా అలానే చేస్తున్నాను. కానీ మళ్ళీ రాత్రి కలలో కనబడి నువ్వు ఈరోజు వస్తావా రావా అని గట్టి గట్టిగా అరుస్తుంది. నేను రాను, నన్ను వదిలే, నీకు దండం పెడతానని నేను ఎంతగానో బ్రతిమలాడుతున్నా కానీ అది వినట్లేదు. నువ్వు ఈరోజు వచ్చి ఆ బావిలో దూకు అని చాలా గట్టిగా అరిచింది.
నేను భయపడిపోయాను. సరే నేను వస్తాను పదా అని లెగుస్తుండగా నా పక్కనే ఉన్న నా బాబు గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. ఆ ఏడుపుకి నాకు మెలకువ వచ్చింది. వెంటనే నా బాబుని పట్టుకుని ఏడ్చేశాను. తరువాత టైం చూస్తే తెల్లారిపోయింది. ఇంకా లేచి అదే ఆలోచిస్తున్నాను, అసలు ఏంటావిడ, ఎవరు, నాకెందుకు కనిపిస్తుంది అని. అలా దాని గురించే ఆలోచించి అదే ధ్యాసలో ఉన్నప్పుడు అప్పుడే నానమ్మ పొయ్యి దగ్గరకు వెళ్ళమని చెప్పింది. అదే టైంకి నా ఫ్రెండ్ కూడా రావడంతో తనతో మాట్లాడుతూ అక్కడికి వెళ్ళేసరికి ఇలా జరిగింది నాన్న అని చెప్పింది. మా అక్క చెప్పిన దానికి మా నాన్న చాలా భయపడి, ఇలా జరుగుతున్నప్పుడు మాకు చెప్పాలి కదమ్మా అని అన్నారు. ఆ దయ్యం కలలో కనిపిస్తున్నట్టు గాని ఇలా నన్ను అడుగుతున్నట్టు గాని మీతో చెప్తే గనక బాబుని చంపేస్తాను అని నాతో అన్నది, అందుకే మీకు చెప్పలేదు. ఇంకా వెంటనే మా నాన్న వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పారు. అప్పుడు ఆయన ఒక స్వామీజీ తెలుసు, అక్కడికి తీసుకొని వెళ్ళండి అని చెప్పారు. ఇక మా ఇంట్లో వాళ్ళందరము, నేను, అక్క, నాన్న, అమ్మ, బాబు, మా నానమ్మ, మేమందరం ఒక ఆటో కట్టించుకొని ఆ స్వామి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే మా అక్కని స్వామి ముందు కూర్చోబెట్టారు. ఆ స్వామి ఏమైంది అని అడిగితే మా నాన్న జరిగిందంతా చెప్పారు. ఇది విని ఆ స్వామీజీ మా అక్క ముందుకు వచ్చి, అసలెవరు నువ్వు, ఎందుకు ఈ అమ్మాయి కనిపిస్తున్నావు, నీ పేరేంటి అని అడిగారు. అప్పుడు మా అక్కలో ఉన్న దయ్యం మాట్లాడడం మొదలుపెట్టింది. నా పేరు సత్య, మాది కూడా ఉరుకొండ దగ్గరున్న కట్టుబోలే. నన్ను ఎలమంచిలో ఒక అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. ఒక సంవత్సరం వరకు మేమిద్దరం బాగానే ఉన్నాము. నాకు పిల్లలు పుట్టలేదు. అందుకని మా ఇంట్లో మా వాళ్ళు నన్ను చాలా చిరాగ్గా చూసేవారు. అలా కొన్ని రోజులైతే గడిచాయి. మా ఆయనతో నాకు గొడవ అయ్యేది రోజు. ఒకరోజు మా ఇద్దరికి చాలా పెద్ద గొడవ జరగడంతో ఆ కోపంలో నేను నా ఒంటి మీద కిరోసిన్ పోసుకొని కాల్చుకున్నాను. అప్పుడు ఆ స్వామి, మరి ఈ అమ్మాయికి ఎందుకు కనిపిస్తున్నావు నువ్వు అని అడిగారు. దానికి ఆమె, నాకు పిల్లలంటే చాలా ఇష్టం, దీనికి ఒక బాబున్నాడు, వాడిని నాతో తీసుకొని పోదామని వాళ్ళింటికి వచ్చిన రోజు నుంచి చూస్తున్నా, కానీ నేను దాని దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నాను. అలా సమయం కోసం చూస్తుండగానే ఒకరోజు వీళ్ళ నాయనమ్మ రాత్రిపూట వాష్రూమ్ కని దీన్ని తీసుకొని బయటకు వచ్చింది. అప్పుడే దీన్ని చూసి దీని వెనకనే ఇంటి లోపలికైతే వెళ్ళిపోయాను. కానీ నేను దీని లోపలికి వెళ్ళడానికి అవ్వట్లేదు. అందుకే దీనికి రోజు కలలో కనపడి భయపెడుతున్నాను. కానీ ఇది భయపడట్లేదు. ఎలాగైనా సరే దీన్ని చంపేయాలి అని నేను చూస్తున్నాను. అప్పుడే దీని ఫ్రెండ్ వచ్చింది. అది కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వెళ్ళింది. దాని వెంటే నేను కూడా లోపలికి వెళ్ళిపోయాను. అప్పుడే ఇది పొయ్యి దగ్గర నిలబడి ఉంది.
దీన్ని చీర చెంగు తీసి నేనే పొయ్యిలో పడేసి కాలిపోయేలా చేశాను. అప్పుడు ఆ స్వామీజీ అడిగారు, మరి నీకు బాబు చావు కదా కావాల్సింది, మరి ఈ అమ్మాయిని ఎందుకు చంపాలి అనుకుంటున్నావు అని అడిగారు. అవును, కానీ బాబు మెడలో తాయెత్తుంది, అందుకే బాబుని ఏం చేయలేకపోయాను, అందుకే దీన్నైనా తీసుకొని పోతే నాకు తోడుగా ఉంటుంది అని దీన్ని చంపాలి అనుకున్నాను అని చెప్పింది. మొత్తం విన్న ఆ స్వామీజీ, నువ్వు చేసేది చాలా పెద్ద తప్పు, సరే ఇప్పుడు ఈ అమ్మాయిని వదిలి వెళ్ళిపో అని అన్నారు. దానికి ఆ దయ్యమేమో కుదరదు, నాకు ఇది కావాలి, లేదంటే దీని బాబుని నాకు ఇచ్చేయండి, నాతో తీసుకొని పోతాను అని గట్టిగా అరుస్తుంది. దీనికి ఇలా చెప్తే వినట్లేదు అని మా అక్క కళ్ళల్లో నల్ల జిల్లేడు పీక రంగదీసి పెట్టారు. అప్పుడే ఆ దయ్యం నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అని ఏడుస్తుంది. వెంటనే ఆ స్వామీజీ అయితే వెళ్ళిపో అని దాన్ని వదిలించారు. ఆ తరువాత స్వామీజీ మా అక్క చెయ్యికి ఒక తాయెత్తు కట్టి, ఈ అమ్మాయిని మీ ఊర్లో ఉంచొద్దు, పొలిమేర దాటించండి అని చెప్పారు. వెంటనే మా నాన్న మా అక్కకు కసింకోట పక్కనే ఉన్న మా పెద్దమ్మ వాళ్ళ ఊరు విదుపర్తి పంపించేశారు మా అక్కని వాళ్ళ బాబుని. మా అక్క చీర కాలిపోయినప్పుడు తన చెయ్యి కూడా కాలిపోయింది. బాలింత కావడంతో ఆ కాలిన చెయ్యితోనే 3 నెలల వరకు బాధపడింది. ఇటు బాబును కూడా ఎత్తుకుని పాలు కూడా ఇవ్వలేకపోయింది. ఆ దయ్యం వల్ల మా అక్క అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ఇది మేము రియల్గా ఫేస్ చేసిన ఒక భయంకరమైన సంఘటన. చాలా భయంకరంగా ఉంది కదా. ఫస్ట్ ఏమో ఒంట్లోకి దూరాలని చూసింది, అది కుదరకపోయేసరికి రోజు రాత్రుళ్ళు తనకి కలలో కనిపించి నిద్రపోనివ్వకుండా తనని ఎలాగైనా చంపాలని ఫస్ట్ భయపెట్టాలని చూసింది. అది కుదరకపోయేసరికి తన చీరను మంటల్లో వేసింది. ఎంత దారుణంగా ప్రవర్తిస్తాయంటే ఈ దయ్యాలు. ఆవిడకి ఆల్రెడీ డెలివరీ అయ్యింది, అందులోనూ బాలింత, చిన్న బాబు కూడా ఉన్నాడని చూడకుండా ఎంత కష్టపెట్టింది తనని. చిన్న పిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, ఆ రోజు రాత్రి ఆ దేవుడే వాళ్ళ బాబు రూపంలో వచ్చి ఏడ్చాడేమో, అందుకే ఆమె స్పృహలోకి వచ్చింది. లేకపోతే ఆ రోజు రాత్రి ఏం జరుగుండేదో తలుచుకుంటేనే భయమేస్తుంది. అఫ్కోర్స్ ఆ బాబు కోసమే ఈ దయ్యం వెతుక్కుంటూ వచ్చింది. ఇలాంటి ఖతర్నాక్ దయ్యాలు కూడా ఉంటాయి, జాగ్రత్త. విన్నారు కదండి ఈ రోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరొక రియల్ horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.